ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో వైసీపీ చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచిన విజయానందరెడ్డి అఖండ మెజారిటీతో విజయ బావుటా ఎగరవేయడం ఖాయమని చిత్తూరు జిల్లా వైసీపీ మాజీ మహిళా అధ్యక్షురాలు గాయత్రీదేవి తెలిపారు. చిత్తూరు నగరంలోని ప్రశాంత్ నగర్లో బుధవారం ఇంటింటా ప్రచారం నిర్వహించారు. గత 5 ఏళ్లలో వైసీపీ చేపట్టిన నవరత్నాలు పథకం ద్వారా ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. సంక్షేమ పాలన మళ్లీ ప్రజలకు నిరంతరాయంగా అందాలంటే రాష్ట్రంలో జగన్ మళ్లీ సీఎంగా గెలిపించుకోవాలని, చిత్తూరు నియోజకవర్గ రూపురేఖలు మార్చేందుకు విజయానందరెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఆమె వెల్లడించారు. గత 5 ఏళ్లుగా కొందరి నాయకుల కారణంగా జై జగనన్న అని చెప్పలేకపోయానని, మళ్లీ ప్రస్తుతం వైసీపీ కోసం పనిచేస్తుండడం సంతోషంగా ఉందని, ప్రజలు తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి విజయానందరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా హరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి.
చిత్తూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు విజయానంద రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన నాటి నుంచి జగన్ గారి వెంబట, విజయానంద రెడ్డి గారి వెంబట స్వచ్ఛందంగా ప్రజలు మేమందరూ ఉన్నామని వెన్నుదన్నుగా నిలిచి ప్రోత్సహిస్తున్న తరుణం అందరూ చూస్తున్న సంగతే. ఈ చిత్తూరు రాజకీయ చిత్రాన్ని సరికొత్తగా చూపించగల సత్తా ఉన్న నాయకుడు విజయానంద రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ప్రజలందరూ అందుకున్నారు కాబట్టి, అందరికీ మంచి చేశారు కాబట్టి వారు మంచి చేయమని, వారికి ఓటు వేయమని అడుగుతున్నారు. మరి గతంలో పాలించిన నాయకులు, గతంలో పరిపాలించినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఏ ఒక్క మంచి పని ప్రజలకు చేశామని చెప్పుకోవడానికి ఇవాళ లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ప్రజల ముందుకు వస్తున్నారు. ప్రజలు ఎవరు కూడా వాళ్ళని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. జగన్ గారి ఎంబట ముఖ్యంగా మహిళలైతే స్వచ్ఛందంగా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని మాకు ఎదురొచ్చి చెప్పడం జరుగుతోంది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గంలో విజయానంద రెడ్డి గారి విజయము నల్లేరుపై నడకంటారో, లేకపోతే ఆ మెజారిటీకి అందని లెక్కలకు అందని మెజారిటీ అంటారో, ఏదైనా కానీ విజయ్ బావుటా ఎగరవేయడం తథ్యము. ఆ విజయ్ బావుటా ఎగరవేస్తున్నటువంటి ఆ తరుణంలో గతంలో మీరందరూ చూసుంటారు, ఎక్కడా కూడా నాకు ఈ జై జగన్ అనే పదాన్ని కూడా పలకడానికి నాకు అవకాశం ఇవ్వనటువంటి రాజకీయ నాయకులున్న ఈ చిత్తూరు నియోజకవర్గంలో ఇవాళ నేను గొప్పగా జగన్ గారి గురించి, జగన్ గారి సంక్షేమ పథకాల్ని ప్రతి ఇంటికి చెప్పగలుగుతున్నానంటే విజయానంద రెడ్డి గారు నాకు ఇచ్చిన అవకాశం అని మీరు అందరూ కూడా గుర్తించాలి. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి చిత్తూరు నియోజకవర్గం నుంచి విజయానంద రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.
ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం.
ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.